కువైట్లో సైకిల్ రేటు ఎంత ఉండొచ్చు, లక్ష ఉండొచ్చా, 2 లక్షలు ఉండొచ్చా, లేదంటే మన ఇండియాలో మాత్రం 10,000 ఉండొచ్చా, 20,000 ఉండొచ్చా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం రండి. సైకిల్ రేటు చూద్దాం రండి. నేనైతే ఫుల్ వీడియోలో మీకు అంతా చూపిస్తాను. ఇది ఈ ఏరియా వచ్చేసి జహరా అనే ఒక ఏరియాలో ఈ మంతకైతే వచ్చాను నేను. మా కువైట్ అతనికి ఇంతకుముందు పంచర్ వేయించుకొని వచ్చినా కదా, అప్పుడైతే షార్ట్ వీడియో పెట్టినా. అప్పుడు నేను ఓన్లీ షార్ట్ వీడియో కోసమే తీసి షార్ట్ వీడియో పెట్టినా అప్లోడ్ చేసినప్పుడు. ఇప్పుడైతే మళ్ళీ సెకండ్ సారి పంచర్ అయినప్పుడు ఫుల్గా షాప్లో వచ్చేసి కొత్త సైకిల్ అన్నీ ఉన్నాయి, అవన్నీ చూపిద్దామని అయితే వచ్చిన. ఇది వచ్చేసి ముస్టిపీస్ 18. నా సైకిల్ వచ్చి తాడు తాపక పక్క బిరుగా కట్టుకొని తీసుకొని వచ్చిన, ఎందుకంటే అటు ఇటు కదలకుండా ఉండేదానికి. దింపుకొని షాప్ దగ్గరికి అయితే వెళ్తా ఉన్నా. ఇది ఆడ కనిపించేది అనమాట. ఈ లోపలికి ఎంట్రన్స్ వచ్చానే ఇదైతే మొత్తం గార్డెను. ఈ రౌండ్ ఉంది కదా, దీంట్లో ఈ రౌండ్లో ఉండే ప్లేస్లో వచ్చేసి నీళ్ళు పైకి ఎగిరి కింద పడుతూ ఉంటాయి. ఈ బాగుంటుంది చూసేదానికి. అదో ఎదురుగుండేది ఆ షాప్ దగ్గరికి అయితే పోతున్నా దీంట్లోకి. ఈ సైకిల్ కూడా తీసుకునేది కూడా ఇదే షాప్లో కాబట్టి మనకు వాళ్ళు ఏం డిస్కౌంట్లు ఏం చేసారు అంట. ఓన్లీ సైకిల్కు పంచర్ అయినా లేదంటే ఏదైనా వస్తువులు ఏంటంటే పార్ట్స్ ఉంటాయి కదా, లైట్కి సంబంధించినట్టు కానీ హెల్మెట్కి సంబంధించినట్టు కానీ అన్నీ ఉన్నాయి. ప్రతి వస్తువు మా కువైట్ అతను తక్కువ వాడడము ఈ దీంట్లో ఉండే వస్తువులు చూపిస్తారండి. లోపల పోతానండి. లోపలికి పోతానే ఎంత బాగుందో చూడండి. అన్నీ ప్రతిదీ ఉండే బా. ఈ సైకిల్ తొక్కేటప్పుడు డ్రెస్సు కానీ బాగా ఫిట్నెస్ కోసం. మా కోవిడ్ అతను వాడే సైకిల్కి వచ్చేసి ఓన్లీ మూడే మూడు ఎగస్ట్రా ఉన్నాయి. ఒకటి ఏంటంటే వాటర్ పెట్టుకోవడానికి ఒక బ్యాగ్, ఒక లైటు, అండ్ ఇంకొకటి ఏంటంటే సెల్ పెట్టుకోవడానికి ఒక స్టిక్కర్, అంతే. ఈ మూడు మాత్రమే ఉన్నాయి సైకిల్కు. ఈ మోడల్ సైకిల్ అన్ని మాత్రం తీసుకునేది మా కోవిడ్ సేమ్ ఇదే సైకిల్. ఈ సైకిల్ వచ్చేసి 259 దినార్లు ఉంది. 259 దినార్లు అంటే మన ఇండియా డబ్బులు వచ్చేసి 70,900 అనమాట. అంత రేటు ఉండే అబ్బాయి. ఈ సైకిల్ కూడా ఈ రెండు ఒకే మోడల్. ఏమంటే టైర్లు కొంచెం డిఫరెంట్గా ఈ కలర్ ఉంది కదా, ఈ రెండు ఒకటే. మళ్ళీ బ్యాక్ సైడ్ కూర్చునేదానికి కూడా లేదు బా. మళ్ళీ ఇంత కాస్ట్లీ డబ్బు పెట్టి కూడా ఓన్లీ ఒక్కరే దొక్కుంటా పోవడానికే. ఇది వచ్చేసి 589 దినార్లు ఉంది చూడండి. 1,61,000 ఉంది మన ఇండియా డబ్బులు, అంత రేటు ఉంది ఇది. ఇంకొకటి ఇది సన్నగా ఈగల, ఇది రాజమౌళి ఈగలు ఉంది చూడండి సన్నగా ఉన్నా కూడా ఏమయ్యే ఏదో తక్కువ ఉంటుందేమో నేను అనుకున్నా. ఇది 369 దినార్లు, మన ఇండియా డబ్బులు వచ్చేసి అక్షరాల 1,10,000 రూపాయలు, అంత రేటు ఉంది. ఈ కింద వచ్చేసి ఈ ఏడ కొన్ని మోడల్ సైకిల్ ఉన్నాయి. ఇప్పుడైతే పై వరకు చూపించాను. ఈ మా అంటే ఒక 4 రకాలు ఉన్నాయి, ఎక్కువ లేవు. దీంట్లో వచ్చేసి ఇది 219 దినాలు ఉంది. ఇది జూమ్ చేసి కనపడుతుంది. నేను జూమ్ చేసి ఈ రేటు చూసా, ఆల్రెడీ ఆడ చూసినాను. ఇది 60,000 పడింది.
ఈ రకంగా ఉండేవి చూడండి షాప్లో. అవన్నీ ఈ షాపుకు సంబంధించిన కొన్ని మెటీరియల్ వచ్చినట్టు ఆ బ్యాగ్లలో ఉంటాయి కదా, అవి వచ్చేసి కొన్ని పార్ట్స్ వచ్చినట్టు, పార్సల్ వచ్చినట్టు అంట ఈ షాప్కు. ఇవి వచ్చేసి పంచర్ అయినట్టు ఈ సైకిల్ అన్నీ కోయిటలు ఇచ్చింటారు కదా, ఇవన్నీ మళ్ళీ పంచర్ రెడీ అయినట్టు ఇక్కడ తీసుకొని పోతారు. మొత్తం షాపులు వచ్చేసి చూడండి, స్పెట్స్కు సంబంధించినట్టు బ్యాగి, వాటర్ బాటిల్ ప్రతిదీ ఉన్నాయి, గ్లౌజులు ప్రతిదీ అన్నీ ఉన్నాయి ఈ షాప్లో. ప్రతి ఐటమ్స్ ఉన్నాయి, అన్నీ కాస్ట్లీగా ఉన్నాయి. ఇప్పుడు ఆడ పైన సోగ్గా పెట్టిండు చూసినావా, చూసేదానికి. ఇవి వచ్చేసి ఓన్లీ రీసేల్ అంట. ఇప్పుడు మనం సైకిల్ మా కోటి అతను సైకిల్ కొన్నాడు వద్దు అనుకుంటే వాళ్ళకి సేల్ వాళ్ళకి పెట్టినామంటే వాళ్ళు అట్ట మళ్ళీ దాన్ని బాగా నీట్గా చేసి ఆడ పెడితే డెకరేషన్ చేసి మళ్ళీ దాన్ని రీసేల్ ఎవరైనా కొన్నప్పుడు దాంట్లో మనకు వాళ్ళే రీసేల్ చేసి అమౌంట్ మనకు ఇచ్చారంట. అట్ట కూడా ఉంది. సో డెకరేషన్ మాత్రం బాగా చేసిండు, షాప్ మాత్రం భలే ఉంది. పైన మొత్తం బ్లాక్ వేసిండ్రు పెయింట్. సో కింద మొత్తం చూడండి ఈ విధంగా టీవీ చూసేదానికి అట్రాక్షన్ బాగుంది కదా. పైన చూడండి ఈ టైర్లతో లైటింగ్ డిజైన్ మాత్రం భలే పెట్టించిండు కదా, టైర్ రిమ్ములతో లైటింగ్ పెట్టించిండు. అంటే పోతే చూడండి ఎలిమెంట్ ఇవి వచ్చేసి ఒక్కొక్కటి వచ్చేసి ఇది 19 దినార్లు ఉంది. మన ఇండియా డబ్బులు వచ్చేసి 5200 ఉంది మన ఇండియా డబ్బులు. అట్టా కాస్ట్లీ ఉండే అంటే పర్వాలే, ఒక 5000 అంటే కొనచ్చు. ఈ పక్క అన్ని చూడు టీ షర్ట్లు, కాళ్ళకి వేసుకోవడానికి గ్లౌజులు, సాక్సులు అలా ఉన్నాయి. టీ షర్ట్లు, అవి బ్యాగులు, వాటర్ పెట్టుకోవడానికి ఇవి. ఈ ఎలాస్టిక్ వచ్చేసి స్టిక్కర్ వచ్చేసి సెల్ పెట్టుకోవడానికి. ఇది 7 దినాలు మన ఇండియా డబ్బులు వచ్చేసి 2000 పడింది. ఇదే అనమాట మా కోటి అతను. ఇది బ్యాగి. ఆ ఎలాస్టిక్ వచ్చేసి అదే ఇప్పుడు 7 దినాలు అని చెప్పిన అది 7 దినాలు చూడండి సెల్లు పెట్టుకోవడానికి. ఫ్రంట్ సైడ్ లైట్ అని ఉంది, అది కూడా ఉంది. అది ఎంత రేట్ అయింది చూపిస్తాను చూడండి. ఇప్పుడు సైకిల్ పంచర్ అయింది, పంచర్ చూడడానికి వచ్చినాను. షాప్లో వచ్చేసి ఆయన ఒక్క ఆయన్నే పనిచేస్తాడు. ఆయన వచ్చేసి క్యాషియర్ ఆయన్నే, ఓనర్ ఆయనే, అంటే ఈ షాప్ వరకు మెయింటెనెన్స్ హెల్పర్ ఆయనే, అన్నీ ఆయనే చేసుకుంటున్నాడు. ఆయనకు నెలకి ఇంత అని జీతము ఈ కంపెనీ వాళ్ళదంట. ఈ కంపెనీ వాళ్ళు అతనికి ఇంత అని శాలరీ ఇచ్చి మెయింటెనెన్స్ మొత్తం ఆయనే చూసుకుంటున్నాడు. ఇప్పుడైతే సైకిల్ టైర్ అయితే తీసి పంచర్ అయితే వేస్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఈడ ప్యాచ్లు అయితే వేరు, సైకిల్కి ట్యూబ్కు ప్యాచ్లు అయితే వేయడంలే, ఓన్లీ టైర్ ట్యూబ్ తీసేసి కొత్త ట్యూబ్ వేసి చేస్తాడు. అది అలా. ఈ లైట్ వచ్చేసి నెక్స్ట్ ఉంది చూపిస్తాను, ఆ లైట్ ఎంత రేట్ ఉండేది. మా కువైట్ అతని సైకిల్ వచ్చేసి నేను తొక్కుదామని పైకి ఎక్కితే పెడల్ నుంచి ఇంకొక పెడల్ కిందికి తొక్కుతాం కదా కాలు పోయి, ఆ కాలు అందడం లేదు. పైకి ఈ పెడల్ వచ్చింది మాత్రం కాలు అందుతుంది, అంటే అది కాలు అందడం లేదు. మళ్ళీ ఎట్లా ఒకటి దిగేసి ఇంకా తొక్కడమే మానేసిన సైకిల్, అంత కష్టంగా ఉంటుంది.
ఈ లైటే చూడండి. ఈ లైట్ వచ్చేసి ఎన్ని దినార్లు అంటే 14 దినార్లు ఉంది. 14 దినార్లు అంటే ఇది 3800. ఈ లైట్ వచ్చేసి మూడు రకాలుగా వెలుగుతుంది. మినుకు మినుకు అని కొంచెం డిఫరెంట్ ప్లెయిన్గా అటా బాగా వెలుగుతుంది. అందుకు కాబట్టి ఇది ఇంత రేటు 3800 అండి ఇది. మరి బిల్ అయితే కట్టేసిన. ఇది ట్యూబు చూడండి, ఈ విధంగా వాళ్ళు చేంజ్ చేస్తారు కదా, చేంజ్ చేసినాక ఈ విధంగా అయితే పంపుతో గాలి కొట్టిండు. ఈ మిషన్ వచ్చేసి దయచేసి కొనుక్కోవద్దు, ఇది ఓన్లీ సైకిల్కి అయితే పనిచేస్తుంది, కార్లకు పనిచేస్తుంది అని మాత్రం కొనుక్కోవద్దు. ఎందుకంటే ఇది పనిచేయడం లేదు. మా కోటి అతనిది కూడా పనిచేయడం అంటే టైరు కారుది పెడితే పని చేయడం లేదు, అందుకని చెప్తా ఉండా. ఓకే, ఎక్కదు, పనిచేయదు. బిల్లు అయితే కట్టేసిన. మామూలుగా ఇంతకుముందు 3.5 దినారు అంటే 9, మన ఇండియా డబ్బులు వచ్చేసి 900 అయింది. ట్యూబ్ మార్చేసిండు, అయిపోయింది. ఎవరికైనా కానీ లైఫ్లో ఒక అవకాశం అనేది వస్తుంది కదా, అట్టా ఒక్కసారి వస్తుంది. నాకు కూడా ఏందండి అవకాశం అనేది ఏంటంటే చెప్తా చూడండి. నేను ఇంతకుముందు ఇది రెండోసారి వచ్చినప్పుడు వీడియో తీసి పెట్టుకున్నా. ఈ మళ్ళీ మూడోసారి వచ్చినప్పుడు బాగా నీట్గా తీసి బాగా నీట్గా యూట్యూబ్లో అప్లోడ్ చేయాలా, సైకిల్ ఎంత రేటు ఉంటుంది ఏం కథ అనుకున్నా. మళ్ళీ సారి వచ్చినప్పుడు ఈ సైకిల్ షాప్ లేదు. అంటే ఒక అవకాశం ఉన్నప్పుడే మనం నీట్గా ఏదైనా సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. మా మేడం రెండో కొడుకు, ఇతను వచ్చేసి ఇంజనీరు. ఈయన వచ్చేసి మేమిద్దరం ఎక్కడికైనా బయలుదేరి అన్నం తినే టయానికి కూడా ఎక్కడికైనా బయలుదేరి పోయేటప్పుడు ఆయన ఏది తింటే మనకు అదే పెట్టించాడు, అతను ఏ డ్రింక్ తాగితే నాకు అదే డ్రింక్ ఇప్పిస్తాడు. చాలా మంచి వ్యక్తి. డబ్బులు మాత్రం ఒక్క రూపాయి ఎగస్ట్రా నాకైతే ఏదో తీసుకొని ఉంచుకొని మాత్రం అది మాత్రం అన్నాడు. చాలా మంచి వ్యక్తి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం పోత పోత లైక్ కొట్టాను.